ఓం నమ శివాయ. శుభోదయం. ఉదయం భీమవరం వచ్చేసాం. స్వామివారికి రేపు జరగబోయే లక్ష బిల్వార్చనకి కార్యక్రమానికి ఇప్పుడు కా ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. బెంగళూరు నుంచి తీసుకొచ్చిన మహాబిల్వాలు బిల్వాలు జాగ్రత్తగా చేరాయి. Thanks to Indian Railways. జాగ్రత్తగా చక్కగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చక్కగా వచ్చాయి. ఇక్కడ ఇక్కడ మా స్వామి, మా ఇంట్లో మా నాన్నగారు అమ్మగారు సేవించుకునే చూడండి గాయత్రీదేవి. ఈవిడ నేను ఎప్పుడో కాలేజీ చదువుకున్న రోజుల్లో, అంటే ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం, ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రితం మా ఇంట్లో ఉన్న ఇత్తడితోటి పోత పోయించి అమ్మవారికి అప్పటి నుంచి మా ఇంట్లో పూజలు జరుగుతూ ఉంటాయి. చాలా అద్భుతమైన మహిమాన్వితమైన తల్లి ఆవిడ. ఆవిడ ఇంట్లో వచ్చినప్పటి నుంచి అంతా ఎంతో ఉన్నతి పొందాం. మేము అందరం బయటికి వెళ్ళాం, చాలా చూసాం. పరమేశ్వరుడు అనుగ్రహంతో కొత్త కొత్త విషయాలు బోల్డు నేర్చుకున్నాం. ఈ ప్రొఫెషనల్ జర్నీ కానీ జీవితాల్లో కూడా చాలా ఉన్నతిని అందజేశాడు మాకు. ఇప్పుడు ఇక్కడ వచ్చినట్టు చూసినట్లయితే ఇవన్నీ రేపు ఉదయం మహాసంకల్పం నుంచి, తర్వాత విఘ్నేశ్వర పూజ, తర్వాత లక్ష బిల్వార్చన, విఘ్నేశ్వర పూజ తర్వాత మహన్యాసపూర్వక ఏ ఏకాదశ రుద్రాభిషేకం స్వామికి, తర్వాత ఆయనకి అలంకరణ, తర్వాత లక్ష బిల్వార్చన స్వామికి, లక్ష బిల్వ దళాలతో ఇప్పుడు మనం బెంగళూరు నుంచి తీసుకొచ్చిన మహాబిల్వాలు ఏకబిల్వాలతో సహా పూజలు అన్నీ జరిగి, తర్వాత సాయంత్రం రుద్రహోమం, రుద్రహోమం అనంతరం స్వామివారికి ఇప్పుడు సాయంత్రం స్వామివారి ధూపసేవ అయ్యాక కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణోత్సవంలో ఇప్పుడు బా ఇంట్లో నూతన దంపతులు, అంటే లేటెస్ట్ నూతన దంపతులు అనమాట, గాయత్రి విద్యాశంకర్లు, అలాగే పెద్ద తరం జంట మా నాన్నగారు అమ్మగారు, అలాగే మధ్యలో ఇప్పుడు కామాక్షి, వీళ్ళందరూ కూడా పాల్గొని మేమందరం స్వామివారి కళ్యాణోత్సవం జరిపిస్తాం. దానికి చక్కటి పంచులు చూడండి. ఇప్పుడు చెల్లెలు చెన్నై నుంచి తీసుకొచ్చింది. స్వామివారికి అడిగితే మా బావగారు కావడి ప్రసాద్ గారు తీసుకొచ్చారు. ఆయన చూడండి, నంది శివుడు అంచులతో ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయో. స్వామివారి అలంకారం అంటేనే ఆ లింగ స్వరూపుడైన స్వామికి కట్టే పంచులు ఇంత చక్కటి ఒక దాని ఏమంటారు ఆలోచనతోటి వాళ్ళు ఎంత చక్కగా నేర్చి పంపారో చూడండి. స్వామివారికి ఇవి కట్టేవి. అలాగే బోల్డ్లు ఇక్కడ ఉన్నాయి, దాన్ని ఏమంటారు, రకరకాల అలంకారాలు, అభిషేక ద్రవ్యాలు, అలాగే ఇక్కడ దాన్ని ఏమంటారు అభిషేకంలో జరిగే ఆల్మోస్ట్ ఫల ఫల రసాలు, తర్వాత సుగంధ ద్రవ్యాలు, ఇంకా వేరు వేరు పుష్పాలు, వేరు వేరు ఫలద్ర ఫలాదకాలు, ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాను అన్నమాట.
ఇప్పుడు ఊరు కదా, ఇప్పుడు భీమవరం సోమేశ్వర స్వామి గుడి దగ్గర మా ఇల్లు. జస్ట్ ఆ రెండు ఇళ్ళ వెనకాల అవతల పక్క స్వామి గోపురమే కనపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ భీమవరంలో మాకు ప్రత్యేకత ఏంటంటే మా అమ్మగారు నాన్నగారు ఆ మిథునం సినిమాలో లాగా వాళ్ళు జంటలాగా వాళ్ళిద్దరే ఉంటారు ఇంట్లో. చక్కగా బోల్డ్ మీ ఇక్కడ దాని అంటారు అరటి ఆకుల నుంచి మీరు చూసినట్లయితే అరటి ఆకులు దీనికి బ్రహ్మాండమైన గెలలు వస్తూ ఉంటాయి. వాళ్ళు అవి అన్నీ కోసి స్వామివారికి నైవేద్యాలు అవి పెడుతూ ఉంటారు. ఏ ఈ ఆకుల దగ్గర నుంచి తర్వాత ఇలా వస్తే ఈ జామ చెట్లు, మామిడి ఆకులు, వీటి నుంచి మొదలెట్టాం. పొద్దున్నే పొద్దున్నే దాన్ని ఏమంటారు మంగళ తోరణాలు కట్టాం ఇంటికి. ఈ మామిడి ఆకులు తీసి తోరణాలు కట్టి అరిటాకుల నుంచి మన భోజనాలకి ఇక్కడ జరిగే ఉపాహారాలకి అన్నిటికీ కూడా ఇక్కడి నుంచి తీసుకున్నాం. అలాగే ఇక్కడ ఉండే చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ. వీటిలన్నింటిలోంచి వచ్చే పువ్వులు, పుష్ప, తర్వాత ఆకులు, తర్వాత ఇక్కడ ఉసిరిక చెట్టు ఉంది చూడండి. మన కార్తీక మాసంలో వన సమారాధన చేసేటప్పుడు మా అమ్మగారు కావాలని ఆవిడ దొడ్లో ఉసిరి చెట్టు ఉండాలని పెద్ద ఉసిరి చెట్టు పెంచి ఇక్కడ దీనికి మొన్న కాయలు కాసేయని చెప్పి దీనికి పచ్చడి పెట్టి పంపించింది. సో ఈ ఉసిరి చెట్టు, ఉసిరి వృక్షం, అలాగే దీని నుంచి వచ్చే కాయలు, ఇక్కడ వచ్చే రకరకాల పుష్పాలు, వీటన్నిటిలో కూడా ప్రకృతిలో వాళ్ళు చక్కగా ఆవిడ కష్టమే ఆ వయసులో అయినా సరే ఆవిడ ఇవన్నీ చేసుకుంటూ సరదాగా పిల్లలకి మేము వస్తే తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పి కోరికతో చేస్తుంటారు అనమాట. వీటినన్నించి ఇక్కడ మొదలుపెట్టి బెంగళూరు నుంచి వచ్చిన బిల్వదళాలు, అలాగే మన పుష్పాలు వాటిని అన్నిటి నుంచి తీసుకుని ఇప్పుడు రకరకాల ఇప్పుడు అన్ని కార్యక్రమాలు చెప్పిన ఐదారు కార్యక్రమాలకి అన్నిటికీ అరేంజ్మెంట్స్తో సహా మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈరోజు సాయంత్రం మా అల్లుడు చిరంజీవి విద్యాశంకర్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో శృంగేరి జగద్గురువుల వాళ్ళ అనునాయులుగా వారు చాలా ముగ్గురు గురువులు సేవ చేసుకునే వాళ్ళు. చాలా అక్కడ మంగళూరులోని శృంగేరి మఠంలో ధర్మాధికారిగా ఉంటారు మా వెంకులు గారు. వాళ్ళ అబ్బాయి ఇతను చక్కటి అమ్మవారి సేవ చేయడం కోసమే తన సంగీతం అనుకుని చక్కగా అలా పాడుకునే పిల్లాడు వచ్చి ఇక్కడ స్వామి సన్నిధిలో ఇవాళ స్వర సుమార్చన చేయాలి మామయ్య గారు, నేను సాయంత్రం స్వామివారికి సన్నిధిలో కచేరీ చేస్తానని చెప్పి అనుకున్నాడు. సాయంత్రం ఇవాళ ఆరు గంటలకి సోమేశ్వర స్వామి సన్నిధిలో విద్యాశంకర్ కర్ణాటక సంగీత కచేరీ కూడా ఉంది. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళ భీమవరం దగ్గర మన సోమేశ్వర స్వామి గుడి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చి చూడండి. తర్వాత ప్రాబబ్లీ మిగతా మనం దూరంగా మనం ఉన్న స్నేహితులందరికీ కూడా we try to put it in some live or somewhere in other things or at least recorded version some time, you know, because we want to focus on you know the concert. అది ఇక్కడ ప్లస్ ఇక్కడ ఏంటంటే స్వామి అనుగ్రహం ఉంది పరిపూర్ణంగా, చక్కగా కార్యక్రమం జరుగుతుందని చెప్పుకోవడానికి మనకి చ- మామూలుగా ఎలా ఉంది నాన్నగారు చెప్తున్నారు, మూడు నాలుగు రోజుల క్రితం కూడా అసలు చాలా విపరీతమైన ఎండల్లో అసలు తట్టుకోలేకుండా తిరగలేకుండా ఉన్నాం ఇక్కడ అన్నారు. హాయిగా కూల్ అయిపోయే వాతావరణం శుభ్రంగా ఇక్కడ నాకు ఎలా ఉందంటే మన బెంగళూరులో ఉన్న ఉన్నాం, చక్కగా రెడీ అవుతున్నాం. మీరందరూ కూడా సిద్ధంగా అండి. ఇలాగే మీకు ఏ రోజు మేము చేస్తున్న ప్రిపరేషన్స్, అలాగే రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి దీంట్లో హుషారైన ఆవిడ ఛానల్లో లైవ్ ఇద్దామని చెప్పి ప్రయత్నిస్తుంది. అది చూద్దాం. If not morning session live లేకపోయినా కొంత అది రెడీ అయ్యి వచ్చాక చాలా భాగాలు అంటే మహాన్యాసం నుంచి స్వామివారి సేవ అవంతా కూడా మీకు లైవ్ ఇవ్వాలని చెప్పి కోరిక. చూద్దాం స్వామి అనుగ్రహం ఎంతవరకు ఉందో వాటి నుంచి మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ పంపిస్తూ ఉంటాం. చూస్తూ ఉండండి Usharani garden, Usharani terrace garden channel.